Hi friends, good morning. Hi, నా పేరు సునీల్ ప్రసాద్, నా ఛానల్ పేరు Sunil manu world. ఈ మధ్య నేను హైదరాబాదు వెళ్ళాను. అక్కడ ఒక పైలాన్ కనిపిస్తుంది చూడండి, కొత్తగా కట్టినటువంటి పైలాన్ కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అక్కడ నుంచి మేము సచివాలయం పోయాము. సచివాలయము పగులు ఏ విధంగా ఉంటుంది, రాత్రి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి రెండు రకాలుగా నేను వీడియో తీశాను. ఇది మేము పగులు ప్రయాణం చేస్తూ ఆ యొక్క హైదరాబాదులోని నూతనంగా నిర్మించినటువంటి సచివాలయం దగ్గర ఈ యొక్క వీడియో నేను తీస్తున్నాను. ఇది పగలు తీసినటువంటి సచివాలయము. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం సొంతంగా నిర్ణయించు అదే నిర్మించుకున్నటువంటి సౌ సౌధము సచివాలయం. అదేవిధంగా రాత్రి కూడా మేము వెళ్ళాము. రాత్రి వెళ్ళి రాత్రి ఏ విధంగా ఉంటుందో చూద్దామని వెళ్తే అక్కడ త్రివర్ణ పతాకం రంగులతో దేదీప్యమానంగా అత్యద్భుతంగా రంగు రంగుల దీపాలతో, విద్యుత్ దీపాలతో వెలుగుతూ నిజంగా చూడడానికి చాలా కన్నుల పండుగగా ఆ యొక్క సచివాలయం ఉంది. నిజంగా అది చాలా నిర్మించడం చాలా బాగా నిర్మించారు. అదేవిధంగా ఆ యొక్క సచివాలయాన్ని రాత్రిపూట చూస్తుంటే కనులకు ఎంతో ఆనందం కలుగుతూ ఉన్నది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఒకవేళ హైదరాబాద్ వెళ్ళినట్లయితే మీరు కూడా ఆ యొక్క తప్పకుండా ఆ యొక్క సచివాలయాన్ని దర్శించండి. చూడండి, సచివాలయం గేటు ముందర నిలబడడం. అక్కడి నుంచి మేము చిన్నగా స్లో మోషన్లో అక్కడ అంతా వీడియో తీసుకుంటూ వెళ్ళాము. నిజంగా త్రివర్ణ పతాకాన్ని చూసినట్టయితే మూడు రంగులతో కలిసి ఆ యొక్క సచివాలయం ఎంతో అద్భుతంగా నిర్మాణం జరిగింది. అటు ఆ యొక్క సచివాలయాన్ని మీరు కూడా హైదరాబాద్ వెళ్ళినట్లయితే తప్పకుండా దర్శించండి. పగులే కాదు, రాత్రివేళ దర్శించండి. నిజంగా అక్కడ చూడడానికి చాలా కన్నుల పండుగగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో చూసి చేసినందుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.